నమస్తే అన్న, నా పేరు నాగార్జున రెడ్డి.
నమస్తే.
నేను రామ్సైడ్స్ కంపెనీ నుంచి వచ్చాను. గత 15 రోజులు 10 రోజుల కిందట మీరు రామ్సైడ్స్ కంపెనీ అయిన లిక్విడ్ డిఏపి వీజో మ్యాక్స్ ప్లస్ 15 రోజులు పైరు ఉన్నప్పుడు లిక్విడ్ యూరియా వీజో వాడడం జరిగింది.
లిక్విడ్ యూరియా,
అదేవిధంగా లిక్విడ్ పొటాష్ అయినా వీజోలు, కాల్షియం నైట్రేట్ అయినా వీజో విట్టు, ఇవన్నీ 4 రకాలు లిక్విడ్ రూపంలో మీరు మొక్కజొన్నకు ప్లస్ ఇతర పంటలైన కూరగాయలు, అలసందలు ప్లస్ ఇది చోలకాయ, ఇలా మీరు వేసిన అన్ని పంటలకు వాడడం జరిగింది.
కాల్షియం, అలసందకి, చౌడే.
ఇవి వాడిన తర్వాత మీకు ఎట్లా అనిపించింది? ఒకసారి మీ పేరు, మీ ఊరు పేరు, మీ మండలము, మీ జిల్లా.
నా పేరు కేశవరెడ్డి, చెదుళ్ళ గ్రామం, బుక్కరాయసముద్రం మండలం. మేము ఇవి వాడిన తర్వాత అయితే రిజల్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఫస్ట్ 25 రోజులకి గడ్డి మందు కొట్టిన తర్వాత ఈ రెండు వదిలినాం,
యూరియా liquid DAP, liquid DAP.
యూరియాను డిఏపి రెండు. ఇవి వాడడం వల్ల బాగా నలుపు ఉంది, రిజల్ట్ బాగానే వచ్చింది, గ్రోత్ కూడా బాగుంది,
చెట్టు గ్రోత్ ఎట్లా అనిపిస్తుంది? మీకు ఆ టైంలో కొంచెం నీళ్లు తక్కువైనా కూడా, అదే కొంచెం నీళ్లు వర్షం తక్కువైనా కూడా ఆ టైంలో మీకు ఇవి గ్రోత్ బాగా వచ్చింది. ప్లస్ ఆకు కూడా బాగా నలుపు బాగా వచ్చింది.
బాగా వచ్చింది ఆకు.
కింద బెరడు ఎట్లా అనిపించింది? కింద బెండు దండు
కింద కాండము పర్వాలే, బాగానే ఉంది. అంటే వర్షం లేదు కాబట్టి ఇంతవరకు ఒక మాదిరిగా ఉంది.
బాగా. ఓకే, అవులే.
అంటే వర్షం వచ్చింటే ఇంకా బాగుండేది. అట్లా
ప్లస్ మీకు ఇవి ఏమన్నా కాంప్లెక్స్ ఫర్టిలైజర్ కానీ డిఏపి కానీ అవి ఏమైనా వాడినారా?
ఫస్ట్ వాడినాం అంతే, ఇంకా ఒక రౌండే DAP CMS ఎకరాకు 2 మూటలు అవి
ఒక రౌండ్ వాడినారు. ఏమేమి వాడినారు? DAP, okay, అవి రెండు వాడినారు. వాడిన తర్వాత ఇవి వదిలినారు.
ఇవి వదిలినాం.
ఇప్పుడు వరకు ఇంకా మొత్తం డిఏపి, పొటాషు, కాల్షియం వాడినారు.
ఇవే అన్ని ఇవే, కాల్షియం 3 వాడినాం.
ఇవి వాడిన తర్వాత మీకు కంకి ఎట్లా వస్తుంది? బాగా ఎట్లా అనిపించింది?
కంకి బాగానే వచ్చింది. అవి వాడిన తర్వాతనే కంకి బాగానే వచ్చింది.
ఓకే, కంకి బాగా సైజులు వస్తుంది. ప్లస్ మీకు చెట్టు కూడా బాగా నలుపు గ్రోత్ బాగా వచ్చింది, ఎండు కూడా బాగా పగిలింది అన్నమాట.
బాగుంది,
ఇవి ఇంకో 10 మంది రైతులకు చెప్పొచ్చు అన్న?
చెప్పచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు,
ఓకే, ఇవి వాడుకోవడం వల్ల మనకు ఫర్టిలైజర్ ఖర్చు తగ్గించుకోవచ్చు.
తగ్గిపోతుంది, తగ్గించుకోవచ్చు.
ఓకే, ఇవి ఏ ఏ పంటలకు వాడినారన్నా మీరు?
ఈ మొక్కజొన్నకి అలసంద, చౌడే ఈ 3 పంటలకు వాడినాం.
చౌలకాయ. ఓకే, ఇవి ఎవరన్నా వచ్చి చెప్తేనే వాడినారా లేదంటే మీ అంతకు మీరే వాడినారా?
ఆయనే అనిల్ కుమార్ వచ్చి చెప్పినాడు, వదిలినాం.
ఓకే, చెప్పినారు, వాడినారు.
అంతే.
ఇంకో 10 మంది రైతులకి చెప్పొచ్చు.
చెప్పచ్చు.
ఓకే, ధన్యవాదాలన్నా.
ఓకే ఓకే.